ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఇప్పుడు అధికార పార్టీ ఉందనుకోండి, వాళ్ళు ఏమి ఈ ఐదు సంవత్సరాల్లో చేశామో చెప్పుకొని, ఏమి చేయబోతున్నామో చెప్పుకొని ప్రజల్ని కన్విన్స్ చేసుకోవటం అనేది అది కరెక్ట్ అయిన విధానం. ఇప్పుడు ఏమైంది, ఏదో విధంగా విమర్శలు చెయ్యాలి, విమర్శలకు ప్రతి విమర్శలు చేసుకోవాలి అంటే ఎవరిని ఇప్పుడు తప్పు పట్టాలి? ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు, సైకో అంటారు, రకరకాలు మాట్లాడతారు.
అవును.
అలాగే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడు గారిని ఎంత వ్యంగ్యంగా మాట్లాడాలో ఆయన మాట్లాడతాడు. ఇంక ఎవరిని మనము ఇప్పుడు నాయకులు వాళ్ళు, చంద్రబాబు నాయుడే స్వయంగా సైకో అని మాట్లాడుతుంటే ఒక ముఖ్యమంత్రిని, ఇంకా అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా ఆయన మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి గౌరవం లేకుండా కూడా, అలాగే పవన్ కళ్యాణ్ కూడా గౌరవం అనేది లేకుండా ఆయన మాట్లాడుతున్నాడు. అయితే ఏంటంటే ఇవి అవసరమా ప్రజలకు? అవసరమే లేదు. ఇప్పుడు sharmila గారు సరే ఏదో ఒక కారణం ఆ రోజు అనుకోకుండానో రొటీన్ గానో ఆ పసుపు చీర ధరించి చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయింది అనుకున్నాం. ఒకవేళ ఉద్దేశపూర్వకంగా చంద్రబాబును అట్రాక్ట్ చేయడానికి, అంటే నేను కూడా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేస్తాను అనేటువంటి సిగ్నల్ ఇవ్వడానికి పోయింది అని ఆరోపణ వైఎస్ఆర్సీపీ చేస్తుంది. అది అట్లా చేస్తారు ఎవరన్నా? అంటే ఆ చీర కట్టుకుంటానే తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసినట్టు చంద్రబాబు నాయుడు భావిస్తాడా? ఒకవేళ ఏదైనా ఇంటర్నల్ గా సపోర్ట్ చేయదలుచుకున్నా, లేదా ఓటు బ్యాంక్ ని చీల్చి తెలుగుదేశానికి మేలు చేయాలనుకున్నా ఇద్దరు కూర్చొని రహస్యంగా మాట్లాడుకుంటారు, అన్ని చెప్పుకుంటారు. చీర కట్టుకుంటానే తెలుగుదేశానికి సపోర్ట్ అనే సిగ్నల్ ఇవ్వాల్సిన అవసరం ఆమెకేముంది చెప్పండి? ఏం అవసరం ఉంది ఆమెకు? అదేదో న్యాచురల్ గా అనుకోకుండా జరిగిపోయింటదని నేనైతే భావిస్తున్నాను. ఈ సహజంగా రొటీన్ గా, ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రెస్ వేసుకుంటారు, అలా ఆ రొటీన్ లో ఆ రోజు అది జరిగిపోయి ఉంటుందేమో తప్ప సొంత చెల్లెలని భావించకుండా పోనీ ఒక congress party అధ్యక్షురాలు స్థాయి హోదాలో ఉంది ఆమె, ఇప్పుడు ఒక హోదా ఉంది, హోదాలో ఉంది అని కూడా భావించకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని ప్రస్తావన చేయడం అనేది కరెక్ట్ అయితే కాదమ్మా, తప్పది, చాలా తప్పు, అవసరమే లేదు. ఇప్పుడు రాజకీయాల్లో కుట్రలు, కుతంత్రాలు, వ్యూహాలు అందరికీ ఉంటాయి. ఇప్పుడు నువ్వు నిన్ను మిమ్మల్ని ఓడగొట్టాలని అనుకుంటుంది అనుకున్నాము sharmila గారు, సరే అది మీ కుటుంబ సమస్యలు చాలా ఉన్నాయి, అవి చెప్పడానికి టైం లేదు నాకు.
జగన్మోహన్ రెడ్డి గారు గెలవకూడదని కోరుకుంటున్నారు సిస్టర్స్ అనుకుందాం. తెలుగుదేశం పార్టీకి ఇండైరెక్ట్ గా ఆ ఓటు బ్యాంక్ చీల్చితే, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఓట్ల శాతాన్ని చీల్చగలిగితే అది తెలుగుదేశానికి ఉపయోగపడుతుంది అనుకుందాం. నువ్వు ఆపగలుగుతావా దాన్ని? ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆపలేవు కదా. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి బలమైన నాయకులు ఉన్న చోట్ల ఖచ్చితంగా ఓట్లు చీలుతాయి. ఎవరు ఓట్లు పోతాయి? తెలుగుదేశం పార్టీ ఓట్లు పోతాయి, పోవు. ఎందుకు? congress party వాళ్ళు మొదటి నుంచి కూడా నాయకులు అనే వాళ్ళు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారు. నువ్వు కూడా రాజశేఖర రెడ్డి కుమారుడు అనేది ఉంది కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీకి వేసేటువంటి ఓట్లు నీకు వచ్చాయి, తెలుగుదేశానికి పోలేదు. ఆ ఓట్లు ఇప్పుడు మళ్ళీ పక్కకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి వేసుకున్నాం గెలవని ఓడని అని అనుకుని ఒక్కొక్క నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల నుంచి పదివేల వరకు ఓట్లు వచ్చాయనుకోండి, ఎవరికి నష్టం? జగన్మోహన్ రెడ్డికే నష్టం. అది ఒక వ్యూహంలో భాగంగా ముందుకు వెళ్ళారనుకోండి, నువ్వు ఏం చేయగలుగుతాడు జగన్మోహన్ రెడ్డి? ఏమీ చేయలేడు. ప్రజలు ఓటర్ల యొక్క మైండ్ మారితే తప్ప వాళ్ళు ఎవరికి ఓటు వేయాలనుకుంటే సైలెంట్ ఓటర్లు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళు వేసి తీరుతారు, లోపలికి పోయి వేసి తీరుతారు, నువ్వు ఆపగలుగుతావా? ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిండా?
అదే
చేయలేదు కదా. మరి ఎంత ఎట్లా వచ్చాయి? తెలుగుదేశం పార్టీ చేజేతులారా చేసుకున్నటువంటి తప్పుడు పనుల వలన నువ్వు గెలిచావు. గెలిచింది కూడా భారీ మెజారిటీ. జనము ఈ రావు గారు ఒప్పుకోపోవచ్చు, కానీ జన్మభూమి కమిటీల యొక్క అరాచకాలు, అలాగే రాజధాని నిర్మాణం విషయంలో సరైన విధానం అవలు అవలంబించకపోవడం వలన, టెంపరవరీ బిల్డింగ్లని చెప్పడం వలన, అరే ఈ చంద్రబాబు నాయుడు ఈ పోలవరం కూడా కంప్లీట్ కాకపోవడం వల్ల ఏమీ చేయలేకపోయాడు. పైగా బీజేపీతో విభేదించాడు, వాళ్ళు నిధులు ఆపేశారు. కనీసం చంద్ర జగన్మోహన్ రెడ్డి వస్తే కనుక
ఇప్పుడు ఎట్లాగా సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి లక్ష్మణ్ గారు, మేనిఫెస్టో అనేది కీలకం. ఎందుకంటే ప్రతి ఓటర్ని ఆకర్షించడానికి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మేనిఫెస్టోని కీలకంగా చూసుకుంటుంటుంది. మూడు పార్టీలు, అది న్యాయసూత్ర అన్నా లేదంటే సూపర్ సిక్స్ అన్నా మేనిఫెస్టో అన్నా.
అవును మేనిఫెస్టో మేనిఫెస్టో
ycp మేనిఫెస్టో గురించి ఏం చెప్తారు? అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో అమలు చేయలేని అంశాల వల్ల రెండు వేల పంతొమ్మిదిలో ప్రజల యొక్క తీర్పు మనం చూస్తున్నాం.
మేనిఫెస్టో అన్నది ఇవాళ ఏమైపోయింది
హైయెస్ట్ వన్ ఫిఫ్టీ వన్ అంటే రికార్డ్ సృష్టించామన్నారు. ఇప్పుడు why not one seventy five అంటున్నారు అనుకోండి. ఇప్పుడు మరి పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమలు చేశారనేది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో ఎఫెక్ట్ ఉండదంటారు ఆ మేనిఫెస్టో మీద కానీ దీని మీద కానీ?
ఉంటుంది అమ్మా. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాములో ఇప్పుడు తను ఇవన్నీ చేయలేకపోయాను, ఇప్పుడు నేను చేస్తాను నమ్మండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గొంతెత్తి అరుస్తున్నాడు రోజు. అయితే ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే అయితే బటన్ నొక్కి ప్రజ పేద ప్రజలకు ఆర్థిక సహాయం చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారిని ప్రకటించినట్టు చూస్తే ఎన్ని లక్షల కోట్లు కావాలన్నా అసలు దానికి లెక్క పక్క లేదు. ఎక్కడి నుంచి వస్తాయి నిధులు, ఎవరిస్తారు, దానికి సమాధానం ప్రజలకు మీరు చెప్పాలి కదా. ఇప్పుడు పదివేల కోట్లతో నేను ప్రజలకి సహాయం చేస్తాను అంటున్నావు అనుకో, ఎగ్జాంపుల్ చెప్పిన పదివేల కోట్లని. ఆ పదివేల కోట్లు నువ్వు ఎక్కడి నుంచి తీసుకొస్తావు? రెవెన్యూ ఎక్కడుందో కూడా ఈ పక్క చెప్పాలనా? చెప్పడం లేదు. ఈవెన్ వైఎస్ఆర్సీపీ కూడా వాటిని మళ్ళీ అమలు చేస్తామంటున్నది, ఇంకా రెండు మూడు యాడ్ చేసింది. వాళ్ళు కూడా అప్పుల్లో ఉన్నారు. ఇప్పుడు అప్పుల్లో ఉన్నటువంటి అప్పులు తీరకపోయినా పక్కన పెట్టేస్తే అప్పులు అసలు వాటిని అమలు చేయాలంటే రెవెన్యూ ఏ విధంగా వస్తుందో చెప్పాలి కదా. వాళ్ళు కూడా వాళ్ళు చెప్పడం లేదు.
కానీ కానీ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి హామీలు అమలుకు సంబంధించి నైన్టీ నైన్ పర్సెంట్ అంటున్నారు, ఆ వన్ పర్సెంట్ కూడా కొన్ని కీలక అంశాలు అమలు చేయలేదు.
మేము అమలు చేస్తాం అమలు చేస్తాం.
ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారానికి రావడానికి ట్రంప్ కార్డుగా యూజ్ అయినటువంటి కొన్ని పాయింట్స్ అమలు చేయలేకుండా ఇప్పటికీ వైఎస్ఆర్ congress party ఉంది. నెక్స్ట్ వస్తే మేము చేస్తామన్న అంశాన్ని ధర్మే తీసుకొచ్చారు, అంతవరకు మేనిఫెస్టో పెట్టారనేది క్లారిటీ తీసుకుందాం. ప్రత్యేక హోదా, త్రీ క్యాపిటల్స్ అనేది చెప్పట్లేదు, మళ్ళీ వైజాగ్ వేదికగా మేము డెవలప్ చేస్తామని చెప్తున్నారు తప్ప త్రీ క్యాపిటల్స్ అనే అంశాన్ని తీసుకురావట్లేదు. పోలవరం పూర్తి చేస్తామని కానీ ఈ విధంగా కొన్ని కొన్ని అంశాలు ఉండిపోయినాయి కదా. దానికి సంబంధించి అవి ప్రధాన అంశాలు కదా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో వైసీపీకి.
అవునమ్మా, ఇప్పుడు వైసీపీ ఏం చెప్తున్నది? పోలవరం విషయంలో ఆయన సమాధానం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఐదు రాబోయే ఐదు సంవత్సరాల కాల పరిమితిలో పూర్తి చేస్తా అన్నాడు, చెప్పాడు. ఐదు సంవత్సరాల కాల పరిమితి పట్టాలట. ఇంకా ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు అయితే పోలవరం ఏమి నిర్మాణాలు జరగలేదు. రాబోయే ఐదు సంవత్సరాల కాలం మళ్ళీ వేచి చూడాలా? జనం ఏమనుకుంటారు? ఏ ఇప్పుడు ఈ రాజకీయ పార్టీల్ని ఆ చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసే నేను మళ్ళీ ఎన్నికలకు పోతా అన్నోడు పూర్తి చేయలేకపోయాడు. సమీక్షలు అన్నాడు, జనాన్ని తీసుకెళ్లాడు, బస్సులు పెట్టాడు, ఖర్చులు ఖర్చు పెట్టాడు గవర్నమెంట్ డబ్బు, అక్కడ పోయి పబ్లిసిటీ తీసుకున్నాడు.
ఓకే.
తీరా చూస్తే మరి ఏమైంది? కాపర్ డ్యామ్ పెట్టాల్సి వచ్చింది. తర్వాత ఇప్పుడు అది ఏ ఏ పరిస్థితుల్లో ఉందో చూడండి, మళ్ళీ కట్టలేని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. ఆ.